విశ్వకర్మ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించిన నంద్యాల పోలీసులు. నంద్యాల జిల్లా ఎస్పీ శ్రీ సునీల్ షెరాన్ ఐపీఎస్ గారి ఆదేశాలమేరకు నంద్యాల జిల్లా పోలీస్ కార్యాలయం నందు అడిషనల్ ఎస్పీ అడ్మిన్ ఎన్. యుగంధర్ బాబు గారి ఆధ్వర్యంలో విశ్వకర్మ జయంతిని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా అడిషనల్ ఎస్పీ అడ్మిన్ గారు ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా అడిషనల్ ఎస్పీ గారు మాట్లాడుతూ విశ్వకర్మ భగవానుడు కేవలం దేవతల శిల్పి మాత్రమే కాదు, కష్టపడి పనిచేసే ప్రతి ఒక్కరికీ ఆదర్శం అన్నారు. విశ్వకర్మను నిర్మాణ శాస్త్రానికి సృష్టికర్తగా, ఆర్కిటెక్చర్ ఆద్యుడిగా భావిస్తారు. ఆయన దేవతల కోసం స్వర్గలోకం, ద్వారకా నగరం, ఇంద్రప్రస్థ వంటి అద్భుతమైన నిర్మాణాలను సృష్టించారు. అంతేకాకుండా, దేవతల ఆయుధాలైన వజ్రాయుధంతో సహా అనేక శిల్పాలను ఆయన రూపొందించారు. విశ్వకర్మ జయంతి అనేది కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, అది శ్రమకు, సృజనాత్మకతకు ఉన్న విలువను గుర్తు చేసే ఒక ఆదర్శం. చేతి వృత్తుల కళాకారులు, ఇంజనీర్లు, కార్మికులు, పారిశ్రామికవేత్తలు వంటి వారందరికీ విశ్వకర్మ స్ఫూర్తిని ఇస్తారు. శిల్పకళ, లోహ పనులు, వడ్రంగం వంటి వివిధ వృత్తులలో కష్టపడి పనిచేసే ప్రతి ఒక్కరి వెనుక ఉన్న ప్రేరణ విశ్వకర్మ.